గ్రామీణ ప్రాంతాల్లోని యువతీ యువకుల్లో దాగి ఉన్న క్రీడను వెలికితీసేందుకు ఖమ్మంలో రాజీవ్ క్రికెట్ టోర్నమెంట్ను నిర్వహిస్తున్నట్లు జిల్లా యువజన క్రీడా అధికారి శ్రీధర్ రెడ్డి అన్నారు. ప్రతి మండలంలోని క్రీడాకారులు ఈ టోర్నమెంట్లో పాల్గొంటున్నట్లు చెప్పారు. ఈ సందర్భంగా పలువురు కోచ్లతో కలిసి ఆయన మాట్లాడారు.
గ్రామీణ క్రీడాకారుల్ని వెలికి తీయాలనే ఉద్దేశంతో గ్రామీణ క్రీడాకారుల్ని వాళ్ళని క్రీడారంగంలో క్రికెట్లో ప్రోత్సహించాలని ఉద్దేశంతో రాజీవ్ గాంధీ మెమోరియల్ పేరుతోని ఖమ్మంలో మతీన్ గారు ఇది పదహారోసారి ఈ రోజున ఖమ్మంలో రాజీవ్ క్రికెట్ ట్రోఫీని ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో జిల్లాలోని ప్రతి మండలంలో నుంచి మండల గ్రామీణ స్థాయిలో ఉన్న ప్రతి క్రీడాకారుని మండలంలో తీసుకొచ్చి ఈ రోజున ఖమ్మంలోని ఒక మంచి పిచ్చిలో సర్దార్ పటేల్ స్టేడియంలోను ఈ రోజున ఆడించడానికి వారు ప్రయత్నం చేస్తున్నారు. ఏదైనా గ్రామీణ ప్రాంతంలో ఉన్న క్రీడాకారులు క్రికెట్ ఆడటంలో వాళ్ళు ఎంతవరకు గ్రామ విలేజ్ స్థాయిలోనే క్రికెట్ ఆడడం, వాళ్ళు అంత మించి జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలోనే ఆడాలంటే వాళ్ళకి అవకాశాలు రాకపోవడం, వాళ్ళ ప్రతిభను చూపించడానికి అవకాశాలు లేకుండా ఉండే గతంలో. కానీ ఈ రాజీవ్ గాంధీ క్రికెట్ మెమోరియల్ పేరుతో మతీన్ గారు ఈ రోజున చేపట్టిన ఈ కార్యక్రమంలో గ్రామీణ స్థాయిలో ఉన్న క్రీడాకారులను వారి యొక్క ప్రతిభని కన కనపరిచి వాళ్ళు భవిష్యత్తులో జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ వాళ్ళు ఇంకా భవిష్యత్తులో ముందుకు పోయి ఈ జిల్లాకి రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావడానికి ఈ టోర్నమెంట్ ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేసినటువంటి మతీన్ గారికి మరియు పార్టిసిపేట్ చేసిన క్రీడాకారులందరికీ.
వచ్చి టర్ఫ్కి ఆడిపీయటం అనేది చాలా చక్కగా వాళ్ళు ఆనందం కలుగుతున్నారు. పదహారు జట్లు పాల్గొన్నవి. ఈరోజు మొదటి విడతగా మూడు మ్యాచ్లు జరిగినవి. ఈ మూడు మ్యాచ్లలో కూడా దిగ్విజయంగా మన tummala namanageswararao గారి తనయుడు యుగంధర్ గారు, కురపాటి ప్రదీప్ గారు, అష్రీఫ్ గారు వీరందరూ పాల్గొని ఈ టోర్నమెంట్ని ప్రారంభించినారు. వారి యొక్క ధన్యవాదాలు. అలాగనే మా సత్తుపల్లి కానీ, కారిపల్లి కానీ, తల్లాడ కానీ నిర్వాహకులు గంగాధర్ గారు కానీ, నాగేశ్వరరావు గారు కానీ వీళ్ళందరికీ మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే శ్రమతో డబ్బుతో కూడినటువంటి టీము పదహారు మందిని తీసుకురావాలంటే కెప్టెన్లకు చాలా ఇబ్బంది ఉంటుంది గ్రామీణ ప్రాంతంలో. ఎందుకంటే వైట్ డ్రెస్ మస్ట్గా ఇది చేసినందుకు వాళ్ళు సొంత డబ్బులతోటి పేమెంట్ చేసుకొని ఆ డ్రెస్సులు కొనుక్కొని ఈ టర్ఫ్కి టర్ఫ్ మీద ఆడటం వాళ్ళకి ఆనందం కలుగుతుందని వాళ్ళు తెలియజేశారు.
భవిష్యత్తులో కూడా మీరు ఎన్నో కార్యక్రమాలు అనేది ఈ ఖమ్మం పట్టణంలో జిల్లా క్రీడాకారుల కోసం మీరు చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మన ఖమ్మం పట్టణంలో కూడా ఆర్పిఎల్ అనేది త్వరలో నిర్వహించబోతున్నారు. దాన్ని మదిని గారి ఆధ్వర్యంలో మరియు కూరపాటి ప్రదీప్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు.
కూరపాటి కూరపాటి ప్రదీప్.
అది మన డిస్టిక్లోనే పెద్ద టోర్నమెంట్గా నిలిచిపోతుంది. డే అండ్ నైట్ టోర్నమెంట్ అండి అది. చాలా వర్ధమాన క్రికెటర్లు అన్ని డిస్టిక్ల నుంచి, స్టేట్ల నుంచి కూడా వస్తారు. దాంట్లో మన ఖమ్మం పట్టణము ఆ క్రీడాకారుల యొక్క ఆటని తిలకించి మన భవిష్యత్తులో ఈ ఖమ్మం క్రీడాకారులు కూడా పైకి రావాలని కోరు.